టోల్గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయ క్షేత్రంలో సోమవారం ప్రత్యేక పూజలు చేశారు. బ్రహ్మసూత్ర శివస్వరూపాన్ని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి గోదావరి జలాలతో స్వయం అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మల్లిబాబు మాట్లాడుతూ మార్గశిర మాసం, ధనుర్మాసం, ఆరుద్ర నక్షత్రం ఈ మూడు కలయికలను 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, అందులోనూ పరమేశ్వరునికి ప్రీతికరమైన రోజు సోమవారం కావడంతో విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారని చెప్పారు. బ్రహ్మసూత్ర మల్లన్న స్వామికి, అన్నపూర్ణేశ్వరి స్వామికి, గాయత్రి అమ్మవారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పూజలు, అభిషేకాలు భక్తులు స్వయంగా నిర్వహించారని తెలియజేశారు. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ మాట్లాడుతూ స్వామివారి మహిమను తెలుసుకుని సుదూర ప్రాంతాల నుండి సైతం భక్తులు ప్రతిరోజు విచ్చేస్తున్నారని అన్నారు. అలాగే ప్రతి సోమవారం మాస శివరాత్రి పర్వదినాల్లో భక్తుల సహకారంతో అన్నదానం జరుగుతుందని చెప్పారు. అనంతరం ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరిగింది. కొవ్వూరు వాస్తవ్యులు గ్రంథి కృష్ణ, గ్రంథి మంగతాయారు కుటుంబ సభ్యులు స్వామివారి సన్నిధిలో అన్నదానం చేశారు. ఆలయ నిర్వాహకులు, శివసేవకులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
పురుషులు.